Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
ఈ సంఘటన నిజంగా చెప్పాలంటే కూడా నాకే అసలు ఇంత ఇంత ఘోరంగా ఇంత భయంకరమైన సమాజంలో మనం ఉంటున్నామా? ఒకటి, కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఆస్తుల కోసము దానికోసము సరే వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు, ఆస్తుల కోసము చంపుతున్నారు, ఇట్లాంటివి విన్నాం. అవి కూడా బాధాకరమే నిజం చెప్పాలంటే కూడా, అవి కూడా జరగొద్దు. ఇప్పుడు మనకు జన్మనిచ్చిన వాళ్ళనే మనం హింసిస్తే అసలు మనది ఏం జన్మ అన్నట్టు, అది మనం వేస్ట్ అన్నట్టే కదా. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ ఏమంటారు జంతువులు ఉంటాయి కదా, జంతువులకి ఏ విచక్షణ ఏముండదు చూడండి, సేమ్ ఇక మనం కూడా అంతే అన్నట్టు లెక్క. కానీ ఇక ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ అయితే ఈ దానికి మించి ఇక అసలు ఏమీ లేదు, ఇక ఏ బంధాలు లేవు, తల్లిదండ్రా లేకపోతే ఇంకోట ఇంకోట అసలు ఏమంటే ఏమీ లేవు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి గ్రామానికి చెందినటువంటి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏమో నాకైతే వ్యక్తి అని కూడా అనాలని అనిపిస్తలేదు, నిజంగా అంత కోపం వస్తుంది. ఈ వీడు శ్రీధర్ జులాయిగా తిరుగుడు, తాగుడు, తందానలాడు అంతే. ఇక ఈ దంపతులకి యాక్చువల్లీ నలుగురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు, ముగ్గురికి కూడా మ్యారేజ్ అయిపోయింది. ఈ శ్రీధర్ అనేటోడు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులతో పాటే ఉంటాడు, ఏం చేసేదేం లేదు, జులాయిగా తిరుగుడు అంతే. ఇక కూలీ పనులు చేసుకొని బతుకుతున్నారు ఈ దంపతులు కూడా. ముగ్గురు మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ వాళ్ళు బాగానే ఉన్నారు. మరి ఈ క్యాండిడేట్ ఎందుకు ఇట్లున్నాడో తెలియదు కానీ 28 సంవత్సరాలైనా పెళ్ళి కాలేదు, ఇంకా అమ్మ నాన్న మీద డిపెండ్ అవుడు. అంటే పెళ్ళి కాలేదు అని అంటే ఏం చూసి పిల్లనిస్తారు మరి? ఏం చేసేదేం లేదు, మొత్తం బలాదూరుగా తిరుగుడు, తాగుడు, తందానలాడు, ఈ పనులు అన్నట్టు. లాస్ట్కి వస్తే కూలీ పనులు చేసి వాళ్ళ వాళ్ళు బతుకుతున్న ఈ తల్లిదండ్రుల మీదనే ఆధారపడే కాకుండా వాళ్ళ కూలీ డబ్బులు కూడా లాక్కొని తాగి ఇంటికొచ్చి కన్న తల్లి మీదనే అసభ్యంగా ప్రవర్తించుడు, కన్న తల్లినే వేధించుడు. అసలు అవి ఆమె ఎవరికి చెప్పుకుంటుంది? అసలు కొడుకే ఇట్లాంటి ఇది చేస్తున్నాడు అని అంటే ఎవరికైనా చెప్పే పరిస్థితి ఉంటుందా? ఆమె మానసిక క్షోభ ఎవరికైనా అసలు ఊహించుకుంటేనే మనకే ఎట్లనో అవుతుంది. ఆమె పరిస్థితి ఏమై ఉండొచ్చు, ఆ కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏమై ఉండొచ్చు? ఇట్లాంటి కొడుకు నాకెందుకు ఇచ్చావు దేవుడా అనుకోవడమే కాకుండా, జులై పనులు చేయడమే కాకుండా, తాగి వచ్చి హింసించుడే కాకుండా, లాస్ట్కి వస్తే కన్న తల్లియా లేకపోతే ఎవరితోనే అట్లా ప్రవర్తిస్తున్నావు అనే విచక్షణ కూడా లేకుండా వీడు ప్రవర్తించిన తీరు, ఇప్పుడు ఆ కాళికాదేవి అవతారం అంటారు కదా, ఇగో అదే ఎత్తినట్టు లెక్క నాకు తెలిసినంత మటుకైతే. ఎంతకని బేరీ చేస్తుంది? కొన్ని నెలలు అవుతుందట వీడు చేసే చేష్టలు కావచ్చు, వీడు చేసే బిహేవియర్ కావచ్చు. మరి మానసికంగా మంచిగా లేదా ఏందా అని అంటే, మరి తాగుతున్నాడు, తింటున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి పైసలు గుంజుకుంటున్నాడు, పోతున్నాడు, బాగానే ఉంటుండు. జులాయిగా తిరుగుడు, లాస్ట్కి వస్తే పాపం కష్టం అంతా చేసుకొని వచ్చిన తల్లిదండ్రుల దగ్గరికే వచ్చి అసభ్యంగా ప్రవర్తించుడు, అమ్మను వేధించుడు. అంటే ఆడపిల్ల అయితే సాలేమో, ఇక కన్న తల్లా లేకపోతే ఇంకోట ఇంకోట అనే ఆలోచించే పరిస్థితిలో కూడా లేడు వీడు. కన్న తల్లినే లైంగికంగా వేధించే ప్రయత్నం చేసిండు, కన్న తల్లి మీదనే అత్యాచారం చేయడానికి ప్రయత్నించడం అసలు నాకే చెప్పాలంటేనే నాకు ఎట్లా అవుతుంది, అసలు నాకే సిగ్గనిపిస్తుంది. ఇంత చండాలమైన వ్యక్తులు అసలు భూమి మీద ఎందుకు అవసరమా? ఈ స్టోరీ తెలిసిన వాళ్ళందరూ కూడా, నెటిజన్స్ కూడా ఇట్లనే కామెంట్ చేస్తున్నారు. మనిషి ఎట్లయితారు వీళ్ళు, అసలు మనిషి అని చెప్పడానికి లేనే లేదు. చూడ్డానికి ఎట్లున్నాడు నిజంగా సూపు కూడా వీడు పెద్ద వేస్ట్ అనే విషయమే అర్థమవుతుంది, సూప్కే కనబడుతున్నది. వీళ్ళని ఏం చేయాలి ఇప్పుడు? నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అసలు నిజం చెప్పాలంటే కూడా ఎవరైనా సరే కామన్ పబ్లిక్ ఇట్లాంటి స్టోరీ విన్న తర్వాత ఇట్లనే రియాక్ట్ అవుతారేమో. వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసి మేపి కూసోబెట్టి వాడికి ఖర్చు పెట్టి ఎందుకు గవర్నమెంట్కి, ఎందుకు ఆ ఖర్చు కూడా ఎందుకు? అసలు భూమి మీద ఉండాల్సిన అవసరం ఏమన్నా ఉందా? ఏ కన్న తల్లినే చెరబట్టినోడు ఇంకా అసలు వావి వరుసలు ఏమీ లేనట్టే కదా లెక్క. ఎందుకు మరి అట్లాంటి అంటే ఆలోచన ఉన్నోడు ఎందుకు బతుకుండాలి? అవసరం లేదు కదా. ఎవరైనా సరే మరి ఇట్లనే రియాక్ట్ అవుతారు, సేమ్ నాలాగానే రియాక్ట్ అవుతారు. మరి అట్లాంటి వాళ్ళని జనాల మధ్యలో వదిలేసేయాలి. వదిలేసి నేను ఎన్కౌంటర్ చెయ్యాలి అనే రిక్వెస్ట్ కూడా చాలామంది చేస్తున్నారు. ఎన్కౌంటర్ కూడా అసలు ఆ బుల్లెట్ కూడా వేస్ట్, టైం వేస్ట్, అసలు పోలీసు వాళ్ళ ఖర్చు వేస్ట్, ఆ బుల్లెట్ ఖర్చు కూడా వేస్టే. భూమి మీద ఎందుకు ఉండాలి? మనుషుల మధ్యలో వదిలేయండి. ఏం చేసుకుంటారో ఆ తర్వాత కేసు రాసుకుంటారు, ఏమన్నా రాసుకోరు, రాసుకోరు, ఏం కాదు, ఏం పర్లేదు. ఇట్లాంటి వాళ్ళు బతికుండడానికే లేదు. తల్లి మీద లైంగిక దాడి చేయబోతుంటే గట్టి గట్టిగా తల్లి అరుస్తే పక్కనే ఇంకో రూమ్లో పడుకున్న భర్త వచ్చి ఆమెని కాపాడే ప్రయత్నంలో భాగంగా ముఖం మీద ఒక ఇంట్లో ఉన్న కర్రలు ఉంటాయి కదా, అది తీసుకొచ్చి నెత్తి మీద కొడితే వాడు అక్కడికక్కడే పడిపోతే, ఆ తర్వాత మళ్ళా కూడా లేచే ప్రయత్నం చేసినప్పుడు ఇంకో దెబ్బ వేసిండు. కన్న తండ్రే కొడుకుని చంపిండు. కొడుకు ఎందుకైతాడు అసలు, మనిషే కాదు కానీ చంపిండు అంటుండ్రు. అసలు ఆయన చంపలే, తండ్రి చంపలేదు. ఆయన ఒక రకంగా భారం తగ్గించిండు, భూమి మీద భారం తగ్గించిండు. అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో రుణం తీర్చుకున్నాడు, చంపేసి రుణం తీర్చుకున్నట్టే లెక్క నన్ను అడుగుతానైతే. నిజంగా నాకే ఇంత ఎమోషనల్ అవుతుంది. పాపం వాళ్ళ పరిస్థితి ఒకసారి ఊహించుకుంటే నిజంగా ఎంత ఘోరమై ఉంటుంది కదా, ఎంత భయంకరంగా ఉంటుంది కదా. వాళ్ళు అసలు బతకగలుగుతారా? అసలు అట్లాంటి ఆలోచన, ఎన్ని నిద్ర లేని రాత్రులు ఆ తల్లి గడిపుంటుంది, ఎన్ని నిద్ర లేని రాత్రులు ఇప్పుడు కూడా గడుపుతారు వాళ్ళ తల్లిదండ్రులు. ఎట్లా వీళ్ళకు న్యాయం ఎట్లా? సో నా ఒపీనియన్ అయితే ఇది. ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ కూడా నేను కోరుతున్నా, మీ ఒపీనియన్ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నా. నా లెక్కలనైతే మనిషి కాదు. మీరేమనుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్కి సంబంధించి? ఎట్లాంటి పనిష్మెంట్ ఇవ్వాలి? అసలు ఇట్లాంటి మనుషుల మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? బతికి ఉండాల్సిన అవసరం ఉందా లేదా? ఇది మీ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.